ఎప్పటికప్పుడు వార్తల కోసం దండోరా జనం గుండె చప్పుడు న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ను క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
దండోరా న్యూస్ ఛానల్కి స్వాగతం. దండోరా న్యూస్ వెల్దుర్తి. మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు నిరసన కార్యక్రమం చేపట్టారు. BRS working president KTR free bus విషయంలో మహిళలపై చేసిన అనుచిత వ్యాఖ్యలను నిరసిస్తూ అంబేద్కర్ చౌరస్తా వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. కేటీఆర్ దిష్టిబొమ్మ దహనం చేసి నిరసన తెలిపారు. తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు 6 గ్యారంటీ పథకాలు అమలు చేస్తుంటే బీఆర్ఎస్ నాయకులు ఓర్చుకోలేకపోతున్నారని అన్నారు. ఇప్పటికైనా కేటీఆర్ మహిళలకు బహిరంగ క్షమాపణ చెప్పాలని వారు డిమాండ్ చేశారు. అన్ని వర్గాల సంక్షేమం కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కృషి చేస్తున్నారని, రైతులకు ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేసి ఆదుకుంటారని మండల పార్టీ అధ్యక్షులు మహేష్ రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు మహేష్ రెడ్డి, జిల్లా నాయకుడు హనుమప్ప గారి నరేందర్ రెడ్డి, రాష్ట్ర ఫిషర్మెన్ కార్యదర్శి తలారి మల్లేష్, మాజీ వైస్ ఎంపీపీ సుధాకర్ గౌడ్, మాజీ అధ్యక్షుడు నరసింహారెడ్డి, సొసైటీ డైరెక్టర్ కృష్ణాగౌడ్, మాజీ సొసైటీ చైర్మన్ శేఖర్ గౌడ్, హౌస్లా మల్లేష్, పోతిరెడ్డి గణేష్ రాజు, ఇతర కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
బస్సు ఫ్రీ ప్రకటించిర్రు. అప్పటి నుంచి కూడా వీళ్ళకు కడుపు ఉబ్బటము జరిగింది. కాబట్టి కేటీఆర్ గారు అతనికి ఇష్టం వచ్చినట్టుగా అతడు వ్యవహరించే మాటలు కానీ విధానం కానీ ఒక మహిళలని చూడకుండా కేవలం వాళ్ళు బస్సులో కూకుండి కుట్లు అల్లుతుర్రు, అవి అల్లుతుర్రు, ఇవి అల్లుతుర్రు, అవి బస్సులు అందుకొరకే పెట్టిర్రా, మీరు బ్రేక్ డ్యాన్సులు చేస్తుర్రు, ఓ బ్రేక్ డ్యాన్సులు చేస్తుర్రు, ఇవి ఈ విధంగా మాట్లాడడం చాలా బాధాకరం. మరి మహిళలందరూ కూడా, తెలంగాణ మహిళలందరూ కూడా చాలా బాధపడుతున్నారు. కేటీఆర్ నిన్ను చీపురు దెబ్బలతోటి కంపల్సరీగా మహిళలు ఎప్పుడో ఒకపారి వాళ్ళ చేతుల్లో దెబ్బలు తినక నువ్వు తప్పది.
ఈరోజు కేటీఆర్ దిష్టి బొమ్మను దహనం చేయడం జరిగింది. అయితే మన కాంగ్రెస్ పార్టీ అమల్లో పెట్టిన ఉచిత బస్సు సౌకర్యాన్ని, మహిళలకు ఉచిత బస్సు సౌకర్యాన్ని పెట్టినట్టయితే వాళ్ళకు టీఆర్ఎస్ వాళ్ళకు దిమాకులు పనిచేయక పిచ్చి లేచిపోతుంది. వాళ్ళకు స్థానం లేదు తెలంగాణలో. కాబట్టి వాళ్ళు మహిళల మీద అసభ్యంగా ప్రవర్తించడం, వాళ్ళు మహిళలట రికార్డు డ్యాన్సులు చేయాలి, బ్రేక్ డ్యాన్సులు చేయాలని చెప్తున్నారు. వాళ్ళ చెల్లెలు సారా దందా చేసి జైల్లో ఉన్నది. ఆ కేటీఆర్కి ఇంకా సిగ్గుశరం వస్తలేదు. ఒక మహిళ ఉండి సారా దందా చేసింది. ఆ విధంగా మా తెలంగాణ మహిళలు కూడా అంత అసభ్యంగా ఉంటారని వాడు ఊహించుకుంటుండు. బిడ్డ, చెప్పు దెబ్బలు తింటావు కేటీఆర్. తెలంగాణ మహిళల్ని ఎవరినైనా అవమానించినట్టయితే చెప్పు దెబ్బలు తింటావని మేము హెచ్చరించడం జరుగుతుంది.
మహిళలకు ఉచిత బస్సులు పెడితే ఎంత సౌకర్యం కలుగుతుందో సార్ మహిళలు తెరిపోయి తెలుసుకో బిడ్డ. ఎవరినో బస్సులు ఎక్కించి ఉల్లిపాయలు చెల్పించి మీరు ఫోటోలు తీసి వీడియోలు తీసి పెట్టడం కాదు. మా సొంత గ్రామం కుకునూరు గ్రామంలో బుడిగ జంగాలు ఒక సుమారుగా 40 మంది బేరం చేసుకుంటారు. వాళ్ళు ప్రొద్దున్న లేస్తే బాన్సువాడ, ఎల్లారెడ్డి, సంగారెడ్డి, సదాశివపేట్, ఈ విధంగా పాపానపేట, ఈ విధంగా ప్రతి విలేజ్కు తిరుగుతున్నారు. అంతకుముందు వాళ్ళు బిజినెస్ చేసుకుంటే వాళ్ళు బస్ కిరాయిలకు అయ్యేది. ఈరోజు చాలా సంతోషంగా ఉన్నారు, వాళ్ళు చాలా సంతోషంగా ప్రయాణం చేస్తున్నారు. వాళ్ళు ఏమంటున్నారు అంటే ఈరోజు మాకు బస్ కిరాయి లేదు, ఎక్కడ పోయినా మేము బేరం చేసుకుంటున్నాము, ఆ వచ్చే పైసలు అప్పుడు లాభం వచ్చిన పైసలు బస్ కిరాయిలు అవుతుండే, ఇప్పుడు ఆ బస్ కిరాయిలు కూడా లేదు మాకు. మా రేవంత్ రెడ్డి పెట్టిన ఈ ఉచిత బస్సు చాలా సంతోషకరంగా అయిన పథకం, ఇది చాలా బాగుంది అని చెప్పేసి ప్రతి మహిళలు కోరుతుంటే వీనికేమో క్లబ్ డ్యాన్సులు. వీడు ఏంటంటే కేటీఆర్ గారు ఇంతకుముందు సినీ ఫీల్డ్లో పోయి క్లబ్లు డ్యాన్సులు చేస్తూ క్లబ్లు పెట్టి క్లబ్లలో డ్యాన్సులు చేపిస్తూ రికార్డ్ డ్యాన్సులు చేపించిన అలవాటు వీనికి ఉంది కాబట్టి అదేవిధంగా వీడు ఇప్పుడు మాట్లాడుతుండు. బిడ్డ కేసీఆర్ మళ్ళీ నోరు జారినట్టయితే తెలంగాణకే నీ ఉరికిపించకుండా కొడతాం బిడ్డ, మళ్ళీ నీ ఆంధ్రప్రదేశ్కి వెళ్ళిపోవాలి అనుకుంటున్నావు బిడ్డ, ఇది మాత్రం గుర్తుంచుకో. నోరు జారకుండా నోరు కంట్రోల్ పెట్టుకొని మాట్లాడి నేర్చుకో బిడ్డ. జై కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ కేటీఆర్ గురించి ఇలా ఆయన బొమ్మ కాలబెట్టడం జరిగింది. కాబట్టి కేటీఆర్ గారు ఓర్వలేక బస్సులల్లో ఫుల్ పోతుర్రు, బస్సులల్లో ఫుల్ పోతుంటే వాళ్ళకు మనసు పడతలేదు వాళ్ళకు. అందు గురించి వాళ్ళకు లేని లేని ఆలోచనలు వస్తున్నాయి. నువ్వు ఇలా బస్సులల్లో పోతే వాళ్ళు క్లబ్ డ్యాన్సులు చేస్తున్నారు, మొత్తం ఇరగబడి పోతున్నారు బస్సులల్లో. అందు గురించి నువ్వు ఓర్వలేక ఈ క్లబ్ డ్యాన్సులు చేస్తే తెలంగాణ ప్రజలు ఎవ్వరు ఊకోరు. లేకపోతే నీకు తగిన రోజు వస్తుంది, చెప్పు దెబ్బలు పడే రోజు. అందు గురించి నువ్వు జాగ్రత్త వహించాలి. ఇప్పటికన్నా ఇవన్నీ వెనుకకు తీసుకొని నువ్వు మంచిగా ప్రవర్తించాలని కోరుకుంటూ ముగిస్తున్నా.
ఈరోజు వెల్దుర్తి పట్టణంలోని వెల్దుర్తి అంబేద్కర్ చౌరస్తా దగ్గర ఏదైతే నిన్న కేటీఆర్ ఏదో మన మహిళల పట్ల అసభ్యకర ఏదైతే మాట్లాడిండో దానికి నిరసనగా ఈరోజు మన అంబేద్కర్ చౌరస్తాలో ఆయన దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. ఇంకా కేటీఆర్ గారికి ఇంకా బుద్ధి రాలేదు, పదవి పోయింది, అయ్యకు కాలిరిగింది, చెల్లె పోయి తిహార్ జైలు ఉంది, ఇంకా వాళ్ళకు మతి భ్రమించినట్టున్నది. అందుకే ఏదైతే మంచిగా హ్యాపీగా ఆడవాళ్ళు ఏదైతే మంచిగా బస్సు ప్రయాణం చేస్తున్నారో మహిళలకు ఓర్వ చేయలేక ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందని చెప్పి గమనించి ఏదో రకంగా మాట్లాడని చెప్పి మతి భ్రమించి మాట్లాడుతున్నాడు. మహిళలు దీన్ని తీవ్రంగా ఖండిస్తూ రాబోయే రోజులలో ఆయనకు పోయే ఊర్లో కూడా ఎక్కడ కూడా అడ్డుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాము. రాబోయే రోజులలో ఎక్కడైతే టీఆర్ఎస్ కార్యకర్తలు కానీ ఎవరైతే తిరుగుతారో వాళ్ళందరికీ తిరగకుండా రేపు అలా అయితే మాట్లాడడానికి ఎంబడి క్షమాపణ చెప్పాల్సిందిగా కోరుతూ జై కాంగ్రెస్.